Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మనం కోడింగ్ డికోడింగ్లో కొన్ని రీజనింగ్ ట్రిక్స్ చూద్దాము. ఇక్కడ ఒక సమ్ వచ్చేసి sun equal to 108, moon equal to 114, then star equal to ఎంత అని అడిగిండు. ఆప్షన్స్ వచ్చేసి 120, 112, 116, 128. మరి ఆర్డర్లో సన్ నెంబరు అవి తీసుకోవాలి. ఎస్ వచ్చేసి 19 ఉంది, యూ వచ్చేసి 21, ఎన్ వచ్చేసి 14. ఎస్ వచ్చేసి 19, you 21, ఎన్ 14. ఇవన్నీ యాడ్ చేసుకుంటే మనకు 54 వస్తుంది. 54 into 2 equal to 108 వచ్చిందా? Sun equal to 108. అలాగే మనం ఇప్పుడు మూన్ చూద్దాం. MOON, M equal to M 13, O 15, O 15, N 14 and 57 2 జా 140. అట్లాగే ఇప్పుడు స్టార్ తీసుకుందాం. STAR, S 19, T 20, A 1, R 18. Add చేస్తే 58 into 2 equal to 11. Therefore star equal to 116. C answer.